నటి సురేఖ వాణి పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించి మంచి క్రేజ్ను సంపాదించుకుంది. అయితే సురేఖ గారికి ఒక కూతురు ఉంది, పేరు సుప్రిత. తల్లి కూతురు ఇద్దరు కలిసి రీల్స్ చేసి మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. సురేఖ గారి కూతురు సుప్రితకు కూడా సోషల్ మీడియాలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మొదట్లో చిన్న రోల్స్ చేసిన ఆమె 2 సినిమాల్లో హీరోయిన్ గా కూడా నటిస్తోంది. బిగ్ బాస్ తో మంచి ఫేమ్ సంపాదించుకున్న అమర్ దీప్ తో కలిసి ఒక మూవీలో నటించబోతోంది. త్వరలోనే ఆ మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్ గా ఉంటూ తన ఫోటోషూట్ కి సంబంధించిన ఫొటోస్ ని షేర్ చేసుకునే సుప్రిత రీసెంట్ గా హాస్పిటల్ బెడ్ పై ఉన్న పిక్స్ ని షేర్ చేసుకుంది. అసలు ఏమైందో చెప్పలేదు, కానీ హాస్పిటల్ బెడ్ పై ఉన్న పిక్స్ ను షేర్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ చేసింది. శివయ్యను మాత్రమే నేను నమ్ముతాను, అలాంటి శివయ్యకు నా మీద కోపం వచ్చినట్టుంది. అయినా శివయ్య, అమ్మ, రమణ లేకుండా నేను ఉండలేను, వారు ఉండగా నాకేం కాదు. నాకు గత వారం నుంచి బాగా దిష్టి తగిలింది, త్వరగానే కోలుకుంటాను అంటూ రాసుకొచ్చింది. ఆమె షేర్ చేసిన ఈ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మొదట్లో సురేఖ, సుప్రిత ఇద్దరూ కలిసి రీల్స్ చేసి ఫేమ్ సంపాదించుకున్నారు. ఆ తర్వాత హాట్ హాట్ గా ఉన్న ఫోటోలను షేర్ చేస్తూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకున్నాడు. ప్రస్తుతం సినిమాలు, బుల్లితెర షోల్లో ఫుల్ బిజీ అయిపోయారు ఇద్దరు.